క్విట్ ఇండియా ఉద్యమంలో అమరులైన స్వాతంత్ర సమరయోధులకు తెలుగుదేశం పార్టీ ఘన నివాళులర్పించింది. tenali రణరంగ చౌక్లో అమరవీరుల స్తూపాలకు పుష్పగుచ్చాలు సమర్పించి వారు చేసిన త్యాగాల్ని, ఉద్యమ స్ఫూర్తిని కొనియాడారు. చరిత్ర సజీవులు క్విట్ ఇండియా ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరులని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మహమ్మద్ కుద్దూస్ అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమం దేశవ్యాప్తంగా ఉగ్రరూపం దాల్చిన సందర్భంలో tenaliలో కూడా స్వాతంత్ర సమరయోధులు చేపట్టినటువంటి ఆందోళనలో బ్రిటిష్ పోలీస్ తూటాలకు ఏడుగురు అమరులు అయ్యారని ఆయన తెలిపారు. అయితే వారిని స్మరించుకునే విధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ ఇరవైవ తేదీన రణరంగ చౌక్ నిర్మించుకోవడం జరిగిందని, తద్వారా నివాళి కార్యక్రమం సమర్పిస్తున్న నేపథ్యంలో రెండు వేల పదిహేడులో ఆనాటి శాసనసభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రణరంగ చౌక్ని ఆధునీకరించి భావితరాల వారికి అమరవీరుల త్యాగాల్ని తెలియజేసే విధంగాను దేశభక్తి స్ఫూర్తిని పెంచే విధంగా తీర్చిదిద్దడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు తాడిపోయిన హరిప్రసాద్, జొన్నదుల మహేష్, పెండియాల వెంకటరావులు కూడా మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వంగ సాంబరెడ్డి, పసుపురెడ్డి త్రిమూర్తి, అన్నం పిన్నారావు, ఈదర పూర్ణచంద్రరావు, మాదల కోటేశ్వరరావు, కౌన్సిలర్లు, నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో అంతిమ ఘట్టమైనటువంటి క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఆనాటి జాతిపిత సంగ్రామ సారథి పిలుపు మేరకు పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పన్నెండవ తేదీన tenali పట్టణంలో కూడా బంద్ నిర్వహించిన సందర్భంలో జరిగినటువంటి కాల్పుల్లో అమరులైనటువంటి ఏడుగురి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలైనా కానీ చరిత్రలో వాళ్ళని సజీవులుగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మహానుభావులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ ఇరవై తేదీన ఆనాటి ప్రభుత్వం ఈ యొక్క వీరులకి స్మరించుకునే విధంగా ఏ ప్రాంతంలో అయితే కాల్పులు జరిగి వాళ్ళు ఆసులు బాసారో అదే ప్రాంతాన్ని రణరంగ్ చౌక్గా నామకరణం చేసి ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కామరాజు నాడార్ గారి చేతుల మీదుగా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, స్వాతంత్ర సమరయోధులు ఎంఆర్ చౌదరి గారు, ఇంకా వారి మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఈ యొక్క రణరంగ్ చౌక్ని తీర్చిదిద్దితే కాలానుగుణంగా పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితుల్లో రెండు వేల పదిహేడులో ఆనాటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి ప్రియతమ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో స్వాతంత్రం కోసం ఆసులు బాసినటువంటి అమరులైనటువంటి వీళ్ళని సజీవంగా ఈ చరిత్రలో నిలబెట్టాలనే మంచి ఉద్దేశంతో మళ్ళీ దీన్ని అన్ని ఆధునీకరించి ఈ పట్టణ ప్రజలకే కాకుండా మరి ముఖ్యంగా భావి భారత పౌరులు ఎవరైతే తీర్చిపడాలో స్కూల్ విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క చరిత్రని, ఈ యొక్క ప్రాముఖ్యతని తెలియజేయడానికి వారు చేసినటువంటి ప్రయత్నం. అదే కాకుండా ఇంతకాలం ఉన్నా కానీ
ప్రజలకి, tenali నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రాబో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఈ అమరవీరుల స్తూపాలని మరలా వీటిని పునర్వైభవం తీసుకొచ్చిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఏనాటికి కూడా మర్చిపోకూడదని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే అభివృద్ధి చేస్తూ మరొక్కసారి రాబోయే రోజుల్లో స్వాతంత్ర రెండు మూడు రోజుల్లోనే మనం స్వాతంత్రాన్ని పొందబోతా ఉన్నాం.
ఇక్కడ మన మున్సిపాలిటీ తరఫున ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడ నివాళులర్పించాలనే ఒక తీర్మానం చేసి ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ కార్యక్రమం చేపట్టి మరి ఇక్కడ జోహార్లు అర్పించే కార్యక్రమం చేస్తున్నాము. మరి అమరవీరులు.